పది ఫలితాలలో St.ANNS హై స్కూల్ విద్యార్థుల విజయభేరి. సంగారెడ్డి పట్టణంలో 589 అత్యధిక మార్కులతో రెండో స్థానంలో నిలిచిన సాహిత్యను ప్రత్యేకంగా అభినందిస్తూ మరోసారి తమ St.ANNS స్కూల్ సత్తాను చాటిన విద్యార్థులను అభినందించి సంతోషం వ్యక్తం చేసిన St.ANNS ప్రిన్సిపాల్ ఆంథోనీ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందంతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కృష్ణ. ప్రకటించిన 10వ తరగతి ఫలితాలలో మా St.ANNS హై స్కూల్ విద్యార్థులు ఘన విజయాన్ని సాధించినందుకు చాలా సంతోషపడుతూ ఉన్నాను. దీని వెనకాల మా ఉపాధ్యాయులు, మా తల్లిదండ్రులు, మా విద్యార్థుల కృషి చాలా అమోఘమైనటువంటిది. ఈరోజు ప్రకటించినటువంటి 10వ తరగతి పరీక్ష ఫలితాలలో మా విద్యార్థిని టి సాహిత్య 589 మార్కులు సాధించి ఘన విజయాన్ని సాధించింది. దానికి చాలా సంతోషంగా ఉన్నాం మేము. ఆ తర్వాత ఐదుగురు పిల్లలు మాకు A1 grade సాధించినందుకు కూడా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మా పాఠశాల ఎస్ఎస్సి ఫలితాలలో 500 మార్కులకు పైగా 49 మంది విద్యార్థులు 500 మార్కుల పైన సాధించారు. ఆ తర్వాత 21 మంది పిల్లలు ఫస్ట్ క్లాస్ని సాధించి ఉన్నారు. కాబట్టి ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి మా విద్యార్థులకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఇంతటి ఘన విజయం సాధించినందుకు మా మేనేజ్మెంట్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.
Everyone, my name is Sahitya. I'm studying in St. Anne's High School. Today, my results are out of 600, I scored 589. This is all thanks to my school and my teachers who motivated us. They are our inspiration. St. Anne's High School motivated us a lot. All my achievement goes to them. I give my credit to our principal sir, K. Anthony Reddy sir. Thank you. Supported me a lot. My teachers and my principal sir who motivated us through our ups and downs. I'm really grateful to them. Thank you.